అమరావతి చారిత్రాత్మక ఘట్టానికి గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుండి బయలుదేరిన ప్రజలు. ఆంధ్రుల కలల రాజధాని అమరావతి పునర్నిర్మాణం చారిత్రాత్మక ఘట్టానికి ఎమ్మెల్యే గల్లా మాధవి ఆధ్వర్యంలో గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుండి వేలాది మంది ప్రజలు బస్సులలో బయలుదేరి వెళ్లారు. తొలుత నల్లచెరువు రోడ్డులో బస్సులకు ఎమ్మెల్యే గల్లా మాధవి జెండా ఊపి ప్రారంభించారు. సుమారు నాలుగు వందల బస్సులలో ఇరవై ఐదు వేల మంది ప్రజలు ఇరవై ఆరు డివిజన్ల నుండి బయలుదేరి వెళ్లారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గల్లా మాధవి మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ విభజన సమయంలో ప్రజలందరూ రాష్ట్రాన్ని గాడిలో పెట్టే సత్తా ఉన్న నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని నమ్మి గెలిపించారని, వారి ఆకాంక్షలకు అనుగుణంగా రాజధాని నిర్మాణానికి పూనుకొని సచివాలయము, assembly, high court, seed access road, కేంద్ర విద్యా సంస్థలను తీసుకొచ్చి అభివృద్ధి చేశారని గల్లా మాధవి గుర్తు చేశారు. కానీ మధ్యలో ఒక దుర్మార్గుడు రాజధాని రైతులను అణగదొక్కి రాజధానిని చంపేసే కుట్రకు పాల్పడిన జగన్ రెడ్డిని ప్రజలు బంగాళాఖాతంలో విసిరేశారన్నారు. తిరిగి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అమరావతి పునర్నిర్మాణమునకు యాభై వేల కోట్లతో నరేంద్ర మోడీ గారి సహకారంతో రాబోయే మూడు సంవత్సరాలలో పూర్తయి ప్రపంచం ముందు సగర్వంగా నిలబడుతుందని ఎమ్మెల్యే గల్లా మాధవి ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ పరిశీలకులు సింహాద్రి, కనకాచారి మరియు ఎన్డీఏ కూటమి నేతలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నుంచి ఈ కార్యక్రమానికి దాదాపుగా మూడు వందల బస్సులు, అదేవిధంగా మూడు వందల కార్లు మరియు ఐదు వందల బైకులతో దాదాపుగా ముప్పై వేల మంది వెల్లువెత్తున ఈ యొక్క కార్యక్రమానికి హాజరవడం కోసం అందరం కూడా బయలుదేరాము. నరేంద్ర మోడీ గారు వచ్చి దీన్ని పునః ప్రారంభించబోతున్నారు. ఆంధ్ర రాష్ట్ర కలల రాజధాని అయిన అమరావతిని మళ్ళీ ప్రారంభించుకుంటున్నాం. చాలా శుభ సందర్భం. గడిచిన ఐదేళ్లుగా ఆ రాజధాని లేని రాష్ట్రంగా మన రాజ మన ఆంధ్రప్రదేశ్ ని ఎలా నిర్వీర్యం చేశారో మనం గత పాలకుల్ని చూసాము. మరి ఇప్పుడు మనకి నిబద్ధతతో ఈ కూటమి నాయకత్వం మొత్తం కూడా ఆ, ముందుకు వెళ్తున్న పరిస్థితుల్లో అద్భుతమైన రాజధాని, ప్రపంచంలోనే ధీటుగా ఉండే ఒక రాజధానిని నిర్మించుకోవడానికి తొలి అడుగు వేస్తా ఉన్నాము. దానికి అందరం కూడా సంసిద్ధమై వెల్లువెత్తున బయలుదేర బయలుదేరడం.